హాయ్, హలో, నమస్తే. This is Swapnika Valmiki. Welcome to NTV. Present నేను అత్తాపూర్లోని శ్రీకర హాస్పిటల్ దగ్గర ఉన్నాను. సో శ్రీకర హాస్పిటల్ అనేది ఇండియాలోనే నెంబర్ 1 హైలీ ఎక్విప్మెంట్ని యూజ్ చేస్తున్న హాస్పిటల్ అనే చెప్పాలి. సో పేషెంట్లకి ల్యాప్రోస్కోపీ కావచ్చు, నీ ఇంప్లాంటేషన్ కావచ్చు, రీప్లేస్మెంట్ కావచ్చు, ఇలాంటి ఎన్నో అత్యాధునికమైన ట్రీట్మెంట్లు చాలా తక్కువ బడ్జెట్లో, తక్కువ ప్రైస్తో ఇక్కడ పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో నేను అత్తాపూర్లో ఉన్న శ్రీకర హాస్పిటల్ దగ్గర ప్రజెంట్ ఉన్నాను. సో ఇక్కడున్న డాక్టర్స్ని అడిగి ల్యాప్రోస్కోపీ ఎప్పుడు చేయాలి, అలాగే న్యూరాలజీ గురించి, వీటన్నింటి గురించి అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. హాయ్, హలో, నమస్తే. This is Swapnika Valmiki. Welcome to NTV. Present నేను అత్తాపూర్లోని శ్రీకర హాస్పిటల్ దగ్గర ఉన్నాను. సో నాతో పాటు డాక్టర్ మధు గెడ్డం గారు ఉన్నారు. He is MS ortho and joint replacement surgeon and arthroscopy and trauma surgeon. So తనని అడిగి ఆర్థోస్కోపీకి సంబంధించి అలాగే ట్రామాకి సంబంధించి ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
Yeah, how are you sir?
Yeah, I'm good.
Yeah, అంటే ఆర్థోస్కోపీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి చేస్తారు, అసలు ఏ టైంలో చేయాల్సి వస్తుంది సార్?
ఆర్థ్రోస్కోపీ అనేది మనకి లాప్రోస్కోప్ ఎట్లా ఉంటుందో ఆర్థ్రోస్కోప్ అనేది కూడా మనకి చిన్న, అంటే ఒక 4 mm ఇన్సిషన్ ఉంటుందన్నమాట. సో అదేంటి అంటే మనకి జాయింట్ని మొత్తం మనకు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. దాంట్లో కెమెరా ఉంటుంది ఒకటి. సో ఆ కెమెరా 4 mm స్కోప్ తోటి మనం మొత్తం అంతా చూడగలుగుతాము. సో ఇవి మెయిన్గా ఎవరిలో చేస్తూ ఉంటామంటే sports injuries or ligament injuries అయినప్పుడు కానీ, లేదా మనకి షోల్డర్లో రొటేటర్ కఫ్ ఇంజరీస్ అంటాం, అది యాంకిల్లో కూడా మనం ఈ మధ్య యాంకిల్ ఆర్థ్రోస్కోపీ చేస్తున్నాము. ప్లస్ అదొకటే కాకుండా ఇంకా ఆస్టియోకాండ్రల్ లీజన్స్ అంటాం. అంటే అప్పుడప్పుడు మనకి ఇంజురీ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ లిగమెంట్సే కాకుండా మనకి ఆ కార్టిలేజ్ అంటాం కూడా, అది కూడా మనకి డ్యామేజ్ అవుతుంది. సో అప్పుడప్పుడు మనకు ఆ కార్టిలేజ్ రిపేర్ కోసం కూడా మనం ఈ ఆర్థ్రోస్కోప్ పెట్టి మొత్తం 360 డిగ్రీస్ మనకి మొత్తం ఈ జాయింట్ అంతా కూడా మనకి కనబడుతుంది కదండి. ఎగ్జాంపుల్ మనం పెట్టాము అంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి వీలుగా ఉంటుంది ఆర్థ్రోస్కోపీలో. సో చూసి దాంతోపాటు ఇంకొక 4 mm ఇన్సిషన్ ఉంటుంది. సో దాంతో మనం మొత్తం వర్కింగ్ పోర్టల్ అంటాము, దాంతో మొత్తం మనకి వర్క్ అయిపోతుంది. సో దీంతో అడ్వాంటేజెస్ ఏముంటాయంటే మనకి ఎర్లీ రికవరీ ఉంటుంది పేషెంట్స్కి. సో ప్లస్ మనకి స్కార్ కూడా పెద్దగా ఉండదు, ఓన్లీ వన్ స్టిచ్ ఉంటుంది కాబట్టి హీలింగ్కి కానివ్వండి, రికవరీకి కానివ్వండి, చాలా ఎర్లీగా స్కోప్ ఉంటుంది. సో ఇది అడ్వాంటేజెస్ మెయిన్గా.
నీ రీప్లేస్మెంట్ అనేది ఏ టైంలో చేస్తారు సార్? అంటే మోకాలు అరుగుదల కొంచెం వరకు అవుతుంది, అది పూర్తిగా అయిపోయిన తర్వాత చేస్తారా లేకపోతే ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు మోకాళ్ళ అరుగుదల మనకి స్టేజెస్ కింద ఉంటుందండి. Stage 1, stage 2, stage 3, stage 4. So దాంట్లో ఏ స్టేజ్లో వచ్చారు పేషెంట్ అన్న దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేస్తాం. సో ఫస్ట్ మనకి ఒకవేళ లేట్ స్టేజెస్లో వచ్చారంటే స్టేజ్ 3 అట్లా ఉంది అనుకోండి, కాకపోతే వాళ్ళు life style modifications, first life style modification important మనకి. సో ఒకవేళ ఎర్లీ స్టేజెస్లో ఉన్నారు, స్టేజ్ 1 స్టేజ్ 2 ఉన్నారు, పేషెంట్ ఫిట్ ఉన్నారు, కాకపోతే కొద్దిగా ఒబీస్ ఉన్నారు అంటే మనం ఏం వాళ్ళకి అడ్వైజ్ ఏం చేస్తామంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అంటే ఫస్ట్ వెయిట్, మనకి ఒకవేళ ఒబీస్ ఉన్నారు అంటే వెయిట్ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో మనం ఒక 1 kg wait తగ్గాము అంటే నీస్ మీద ఒక 4 kgs load తగ్గినట్టుగా లెక్క అవుతుంది. దాంతోపాటు మోకాలు నొప్పులు ఉన్నప్పుడు మనం తీసుకునాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మనం మెట్లు ఎక్కడం దిగడం వీలైనంత వరకు తగ్గించాలి. ఇండియన్ టాయిలెట్ లాంటివి యూజ్ చేయకూడదు. మనం యూజువల్గా సకలముఖం హాస్పిటల్ వేసుకొని కూర్చుంటూ ఉంటాం కదండి, అది కూడా మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మనకు అది మంచిది కాదు. సో ఈ ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు మనం ఈ ప్రికాషన్స్తో పాటు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ కూడా చెప్తామండి. అంటే ఎక్సర్సైజెస్ తోటి ఏమవుతుందంటే జాయింట్ ఎట్లా ప్రాపర్గా మనము వెయిట్ వేయాలి, జాయింట్ని ట్రైనింగ్ అంటాం అనమాట. సో ఆ మజిల్స్ని కూడా మనం ట్రైన్ చేస్తాం కాబట్టి ప్రాపర్ లోడింగ్ అవుతుంది, జాయింట్ మీద ఎక్కువ లోడ్ పడదు. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు మనకి life style modifications, exercises and medications కూడా ఉంటాయి. సో మెడికేషన్స్ ఏంటి అంటే మనకి గ్లూకోజమిన్, కాండ్రాయిటిన్ సల్ఫేట్ ఇవన్నీ కూడా మనకి మోకాల్లో గుజ్జుబట్టే ట్యాబ్లెట్స్ అంటాం కదా. సో అంటే కార్టిలేజ్ని మనకి ఫర్దర్గా డీజనరేషన్ అవ్వకుండా కాపాడుతుంది. సో ఇవి కూడా మనకు ఒక ఆప్షన్ ఉంది. నెక్స్ట్ మనకి స్టేజ్ 1 స్టేజ్ 2లోనే ఉన్నారు అంటే PRP injections కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మన దగ్గర అత్తాపూర్లో మనం ఓన్లీ ఇంట్రొడక్టరీ ఆఫర్ కింద 15,000 20,000 అయ్యే PRP injection ఇప్పుడు మనం 10,000కే ఇస్తున్నాము. సో ఎర్లీ మోకాళ్ళలోనే కాదండి, మనం PRP ఇక్కడ కూడా ఇవ్వచ్చు. జాయింట్లో మనకి రొటేటర్ కఫ్ ఇంజురీస్ ఉన్నా సరే, టెన్నిస్ ఎల్బో ఇట్లాంటి కండిషన్స్లో కూడా మనం PRP ఇవ్వడం జరుగుతుంది. సో అండ్ ఇంకా లేట్ స్టేజెస్ ఆర్థరైటిస్ అంటాం కదా, అంటే స్టేజ్ 3 స్టేజ్ 4. సో ఇట్లా ఉంది అన్నప్పుడు మనం పేషెంట్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి అన్నది కనుక్కుంటాం. అంటే వాళ్ళకి పెయిన్ ఫ్రీ జాయింట్ కావాలా, వాళ్ళకి యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ అవి ఏమైనా నొప్పితోటి రెస్ట్రిక్ట్ అవుతున్నాయా అన్నదాన్ని చూసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్ చేస్తాం. సో మెడిసిన్స్ తోటి ఎక్సర్సైజ్ తోటి తగ్గట్లేదు అంటే ఇంకా లేట్ స్టేజ్లో ఉంది అంటే మనం నీ రీప్లేస్మెంట్ సజెస్ట్ చేయడం జరుగుతుందండి.
బట్ ఇక్కడ మనకు శ్రీకర హాస్పిటల్ మెయిన్ చెప్పాలి అంటే ఇండియాలోనే నెంబర్ 1 నీ రీప్లేస్మెంట్లో అని తెలిసింది. సో అంటే రోబోస్తో, రొబాటిక్స్తో కూడా రీప్లేస్మెంట్ జరుగుతుంది అని తెలిసింది. సో దీని గురించి ఏం చెప్తారు సార్?
అవునండి, రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ కూడా మన దగ్గర చేస్తున్నాము. మన దగ్గర కంప్యూటర్ నావిగేషన్ చేస్తున్నాం ఇక్కడ మన అత్తాపూర్ బ్రాంచ్లో. అదర్ బ్రాంచెస్లో మనకి రోబోటిక్ రీప్లేస్మెంట్ ఉంది. దీంతో అడ్వాంటేజెస్ ఏముంటాయంటే ప్రెసిషన్, అంటే మనం బోన్ కట్స్ తీసుకుంటాం. మనం డ్యామేజ్ అయిన కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా మనము బోన్ కట్స్లో తీసేసి మనం ఇంప్లాంట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ ఇంప్లాంట్ పెట్టేటప్పుడు ఆ బోన్ కట్స్ అనేది యాక్యురేట్గా ఉండాలి. సో అట్లా మనము ఇది ఏం చేస్తుంది అంటే మనకి ఎంత ఒక 3 degrees, 4 degrees angle changes ఉన్నా సరే, అంటే మన కంటికి కనబడనివి కూడా మనకి ఇది చూపిస్తుంది. సో లాంగ్ టర్మ్ మనకి ఇంప్లాంట్ అనేది ఎక్కువ కాలం వచ్చేలాగా ఉంటుంది. సో అందుకే మన దగ్గర సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది వేరే వేరే అదర్ హాస్పిటల్స్ తోటి కంపేర్ చేసుకున్నా. సో రోబోటిక్, నాన్ రోబోటిక్ రెండిట్లో కూడా మనకి హై సక్సెస్ రేట్ ఉంది.
ఇప్పుడు ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత సో అది లైఫ్ టైం ఉంటుందా సార్, లేకపోతే ఏదైనా మళ్ళీ వాళ్ళ స్టెప్స్ ఎక్కి నడవటం కానీ ఇలా చేస్తే మళ్ళీ ఏమన్నా సర్జరీ చేయాల్సిన అవకాశం ఉంటుందా?
స్టెప్స్ ఎక్కడం, దిగడం అవన్నీ కూడా నార్మల్గానే చేసుకోవచ్చండి. కాకపోతే ఫస్ట్ వన్ మంత్ మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తాము. సో ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నీలో ప్రాపర్ స్ట్రెంగ్త్ అనేది రావాలి. సో అందుకే సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ అనేది అందరికీ తెలుసు రీప్లేస్మెంట్ తర్వాత. సో అదొక వన్ మంత్ వరకు ఉంటుందండి ఎక్సర్సైజెస్. దాంతోపాటు మనకి వన్ మంత్ కొంచెం సపోర్ట్ తీసుకొని నడచాలి. అంటే ఒక 15-20 డేస్ కొంచెం గట్టిగా ఉన్న వాళ్ళైతే 15-20 డేస్లోనే వాకర్ అనేది వదిలేస్తారు. సో మిగిలిన వాళ్ళకి కొంచెం ఒక నెల టైం పట్టొచ్చు. సో దగ్గర దగ్గర ఒక 3 నుంచి 4 వారాలు వాకర్ సపోర్ట్ ఉంటుంది. తర్వాత నుంచి నెల తర్వాత నుంచి వాళ్ళు మెట్లు ఎక్కడం, దిగడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఓన్లీ థింగ్ మేము చెప్పేది ఏంటంటే కింద కూర్చోవడం లాంటివి అవ్వదండి.
బట్ ఇట్లా నీ రీప్లేస్మెంట్ చేయడానికి ఏదైనా సర్టెన్ ఏజ్ అంటే 50+ వాళ్ళకే అనేది ఏమైనా ఉంటుందా సార్, లేకపోతే ఏజ్ లిమిట్ లేకుండా చేయగలుగుతారా?
లేదు లేదు, ఇప్పుడు ఏజ్ తోటి సంబంధం లేదండి. అంటే మనకి ప్రోగ్రెషన్ ఎట్లా ఉంది ఆర్థరైటిస్, అది లేట్ స్టేజ్లో ఉంది, పేషెంట్ ఒక 10-15 నిమిషాలు నిల్చోలేకపోతున్నాడు, ఒక అర కిలోమీటర్ నడవలేకపోతున్నాడు, అన్ని మెథడ్స్ మనం ట్రై చేసేసాము, ఇవేవి కూడా కుదరట్లేదు అన్నప్పుడు ఇంకా మనము రీప్లేస్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో మన దగ్గర ఒక యంగ్ పేషెంట్స్ 40, 35 వాళ్ళకి కూడా చేయడం జరిగిందండి.
నీ రీప్లేస్మెంట్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. సో ఇక్కడ ప్రజెంట్ శ్రీకర హాస్పిటల్ దీనికి సంబంధించి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా సార్?
సో ఇప్పుడు నార్మల్గా అయితే మనకి ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ దగ్గర దగ్గరగా ఒక వేరే హాస్పిటల్లో తీసుకుంటే 2 నుంచి 2.5 లక్షల వరకు అవుతూ ఉంటుంది. సో ఇంట్రొడక్టరీ ఆఫర్ కింద మనము 1,60,000కి, 1,70,000కి ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ వేస్తున్నాము. సో ఇక్కడ మన ప్యాకేజ్లోనే అన్నీ ఇంక్లూడెడ్ ఉంటాయి. So total A to Z అంటే పేషెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా ఇదే ఖర్చు ఉంటుందండి. సో ఇది చాలా అఫోర్డబుల్ రేటు, 1.5, 1.6 ల్యాక్స్లో అయిపోతుంది సర్జరీ. ప్లస్ దాంతోపాటు పీఆర్పీ ఇందాక నేను చెప్పినట్టుగా మనం చాలా తక్కువ రేటుకి చేస్తున్నాము. ఇవే కాకుండా ఏ సర్జరీ అయినా సరే, అంటే మనకి knee replacement, arthroscopic surgeries, ligament injuries ఇవన్నీ కూడా చాలా అఫోర్డబుల్ రేట్స్కే చేస్తున్నామండి.
Thank you sir, thank you so much అండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, సో నీ సర్జరీకి సంబంధించి లేదంటే రీప్లేస్మెంట్ ఇంప్లాంట్స్ కానీ లేకపోతే నీ రీప్లేస్మెంట్కి సంబంధించి ఎలాంటి ఇక్కడ సర్జరీస్ అయినా కూడా శ్రీకర హాస్పిటల్ అత్తాపూర్లో ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో అంత పెద్ద సర్జరీస్ అనేది ఓన్లీ శ్రీకర హాస్పిటల్స్లో మాత్రమే సాధ్యమవుతుంది. సో ఎవరికైనా నీకు సంబంధించిన అంటే మోకాల నొప్పులు కానీ లేదా మోకాళ్ళకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా అత్తాపూర్లో ఉన్న శ్రీకర హాస్పిటల్ని సంప్రదించండి.